ఫ్రెండ్స్ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా లైక్ చేయండి, వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే అందరం కలిసి అయితే మూవీకి వెళ్ళాము. ఏ మూవీకి వెళ్ళాము ఏంటో అది కూడా వీడియోలో చెప్తాను. అలాగే ఏమేమి రెసిపీ చేశానో, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో కూడా ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఇక్కడ నేను భోగి రోజు వేసిన ముగ్గు ఇదైతే. సో నేను భోగి రోజు వీడియో అయితే ఏం పెట్టలేదు. భోగి అండ్ మకర సంక్రాంతి వీడియోస్ రెండు కలిపి అయితే ఈరోజు వస్తాయన్నమాట. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను బయట కూర్చొని చూస్తున్నాను. సంక్రాంతి అంటే అసలు గాలిపటాలు ఎలా ఎగరేస్తున్నారంటే నాకు మైండ్ బ్లోయింగ్ అయింది. సో ఎందుకంటే నేను ఎన్ని కైట్స్ ఎగరవేయడం ఎప్పుడూ చూడలేదు లైఫ్లో, అంటే ఇంతవరకు కూడా ఎప్పుడు చూడలేదు. సో ఇక్కడ నేను డాబా మీదకి వెళ్ళి చూస్తే అసలు చుక్కలాగా ఉన్నాయి గాలిపటాలు అయితే. సో అలా అనిపిస్ అలా అనిపించింది నాకైతే నిజంగా. ఇక్కడ చందమామ చూడండి ఎలా ఉందో అప్పుడే. అయితే ఇక్కడ ఇంకా ఆ రోజు భోగి రోజు ఇది మా పాపకి వచ్చేసి పిజ్జా తీసుకొని రమ్మని చెప్పింది ఆ రోజు అయితే ఈవినింగ్ డిన్నర్లోకి. సో ఇక తీసుకొచ్చారు. చూడడానికి చాలా బాగా చూస్తున్నారు కదా ఎలా ఉందో ఏంటో. మీరు ఎవరైనా టేస్ట్ చేస్తుంటే పిజ్జా టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అనేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ టేస్ట్ అయితే చేయలేదు మేము. సో ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేస్తున్నాము. అంటే స్పైసీగా కొంచెం కా అంటే కరకర క్రిస్పీగా, పైన ఏ గుర్తు రావట్లేదు అది వేసినట్టున్నారు. టేస్ట్ అయితే బాగానే ఉంది. సో ఇది సంక్రాంతి రోజు వేసిన ముగ్గు అన్నమాట. సో మొత్తానికి ఇంకా మనం నీట్గా స్నానం చేసిన తర్వాత అయితే ఇక మన వర్క్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో పూజ చేసుకోవడం, చిన్నగా పూజ చేసుకున్న తర్వాతనే ఏ పనైనా స్టార్ట్ అవుతుందన్నమాట. మంచిగా ఫొటోస్ కడిగేసి అయితే చిన్నగా గంధం పసుపు కుంకుమ పెట్టేశాను. ఫ్లవర్స్ తీసుకుని రమ్మని చెప్పాను మా ఆయనకైతే. ఇంకా ఆయనకు ఒకటి గుర్తుంటే ఒకటి గుర్తుండదు, మనకేమో ఇంకా ఆ రోజు వెళ్ళడానికి టైమే ఉండదు అసలు అయితే.
మార్నింగ్ నుండి అసలు చాలా టైం, ఎంత టైం వరకు అంటే వన్ థర్టీ వరకు అసలు టైమే అవ్వలేదు. ఆ రోజైతే చాలా బిజీ బిజీ బిజీగా ఉన్నామన్నమాట. మా ఆయన అయితే బయటకు పోయి వచ్చాడు, కానీ చెప్పిన అయితే కొన్ని మర్చిపోయినట్టున్నాడు. సో ఇక వీడియోలోనైతే మొత్తానికి అప్పటికి చికెన్ గిట్ట తీసుకుని వచ్చి కడిగేసి పెట్టాడు. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాము. సో ఇక సంక్రాంతి అంటే అందరూ కలిసిమెలిసి సెలబ్రేషన్ చేసుకుంటారు కాబట్టి ఆ రోజైతే మేము మా సిస్టర్ వాళ్ళు నేను మేమైతే మా ఫ్యామిలీ అయితే కలిసి అయితే చేసుకున్నాము. వాళ్ళ కోసం అయితే నేను వంట చేస్తున్నాను, ఇంక అందరికీ కలిపి చేస్తున్నాను. సో బగారా రైస్ అయితే నేను రైస్ కుక్కర్లోనే పెట్టేశాను. అది కేజీన్నర ఉడికి ఉడుకుతుందన్నమాట ఈ కుక్కర్ అయితే కేజీన్నర. సో ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాను. ఫోర్ గ్లాసెస్కి తెలుసు కదా వాటర్ ఎన్ని వేయాలో. ఫోర్ గ్లాసెస్కి one and half two glasses వేయాలి. నేనైతే టూ గ్లాసెస్ వేసాను, ఎందుకంటే నేను ఇంకా వా రైస్ ఏమీ నానబెట్టలేదు, అప్పటికప్పుడే చేసేసాను కాబట్టి నేను ఎక్కువ వాటర్ అయితే తగ్గించలేదు. టూ గ్లాసెస్ వేసుకోవచ్చు. అంటే మనం కడిగినప్పుడు కూడా కొంచెం వాటర్ అందులో ఉండిపోతుంది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తగ్గించేసి ఫైవ్ అండ్ హాఫ్ వేసాను. ఫైవ్ అండ్ హాఫ్ కాదు, సెవెన్ అండ్ హాఫ్ వేసాను, అంటే ఫోర్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి. ఇలా సింపుల్గా ఈజీగా అయితే ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? సింపుల్గా అయిపోతుంది. మనం బిర్యానీ అమ్మో ఎంత కష్టంగా ఉంటుందో ఏంటో అని చాలామంది అనుకుంటారు, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో నేను బగారా రైస్ అయితే పెట్టేసి సాల్ట్ కొంచెం వేసేసాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా వేయడానికి అయితే కట్ చేస్తున్నాను. సో ఎంత సింపుల్గా అయిపోతుందంటే చాలా ఈజీగా అయిపోతుంది. అక్కడ పచ్చిమిర్చి వేసి ఇక్కడ కొత్తిమీర పుదీనా కూడా ఏమన్నా మంచిగా నీట్గా చూసేసుకొని ఇవి రెండు కట్ కడిగి అంటే చిన్న చిన్న కట్ కట్ చేస్తున్నాను. ఈ వీడియో ఏంటి ఇలా వస్తుందని అంటే ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను కొద్దిగా, అంటే వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది ఫ్రెండ్స్. సో అందుకనేసి అయితే ఇలా తగ్గించేసాను. సో వాటర్ వేసి ఆయిల్ ఒక స్పూన్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత మనకి బగారా ఆకు చెక్క లవంగాలు ఉంటాయి కదా, అవి కూడా రైస్ కుక్కర్లో వేసేసాను.
మా ఆయన చాయ్ తాగుతాడేమో చెప్తే చాయ్ తాగుతా అనేసి తర్వాత ఏమని చెప్పారు, లేదు ఇప్పుడు తాగను అనేసి అన్నారు. అందుకే ఇది పక్కన పెట్టేసి చాయ్ది కర్రీ చేయడానికైతే అది పెట్ కడాయి పెడుతున్నాను. సో అందులో ఇంకా రైస్ కుక్కర్లో అయితే నేను కొంచెం కొత్తిమీర, కొంచెం కరివే సారీ కొత్తిమీర పుదీనా వేసాను, కొంచెం కర్రీలోకి ఉంచాను. ఇక ఇక్కడైతే ఆనియన్ ఆనియన్ కట్ చేస్తున్నాను. సో ఇది టూ కేజీస్ చికెన్ కాబట్టి కొంచెం ఎక్కువనే ఆయిల్ పట్టింది. ఇలా చిన్న చిన్నగా చిన్నగా పెద్దగా ఏం లేదు, మీడియం సైజులోనైనా సరే చక్కగా ఆనియన్స్ కట్ చేసుకోండి. అలాగే ఆయిల్ కొంచెం వేడయ్యేసేపు, ఆయిల్ వేడయ్యేలోపు మనకి ఇక్కడ ఆనియన్స్ కట్ చేసుకోవచ్చు. నేను ఏం చేశానంటే ఇంకా ఆయిల్లో ఏమీ వెయ్యలేదు, ఇలా చికెన్ వేసేసాను. వేసి కొంచెం చికెన్ స్మెల్ పోయేలాగైతే కలిపేస్తున్నాను. స్మెల్ అంతా పోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు, సో నానబెట్టలేదు. ఇక్కడ చూసినారు కదా, కైట్స్తో కొన్ని సెల్ఫీలు వీడియోలు అయితే దిగాం, షార్ట్ వీడియోస్. అసలు ఎన్ని గాలిపటాలు ఎగరేస్తున్నారంటే ఫ్రెండ్స్ నిజంగా గ్రేట్ అన్నమాట. చాలా చాలా అంటే సంక్రాంతి అంటే నిజంగా గాలిపటాలు ఎగర ఎగరవేయడం అని ఇంతకుముందు ఎందుకు అనేవాళ్ళు నాకు తెలియదు, కానీ నిజంగా ఎప్పుడైతే నేను చూశాను, సో ఏదైనా మనం చూస్తే అలా నమ్మేయచ్చు. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది, మా బాబు ఉంటే ఇలాగే ఎగరవేసేవాడు అనిపించింది. సో ఇక్కడైతే మేము ఒక షార్ట్ వీడియో అయితే తీస్తున్నాం అన్నమాట. సో ఎక్కడ మేమే కనిపిస్తూ ఉంటాం, మా పాప ఎక్కువ ప్రిఫరెన్స్ ఏమి ఇవ్వదు, రమ్మన్నా రాదు అస్సలు. సో ఇక్కడ సెల్ఫీ దిగేసి అయితే మొత్తానికి వచ్చాము. ఈ కర్రీ ఎంతవరకు వచ్చిందో అనేసి అయితే చూస్తున్నాను. మంచిగా చూడండి, స్మెల్ మొత్తం పోయి ఇలా తడి తడి ఉంది, మంచిగా పీసులు విడివిడిగా అయిపోయాయి. ఇక ఇందులో అయితే మంచిగా రెడ్ చిల్లీ పౌడరు మనకి టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు వేస్తున్నాను. టూ టూ కేజీస్ చికెన్కి ఫోర్ స్పూన్స్ సరిపోదు, ఎందుకంటే మనకు బయట కొనే కారానికి ఎక్కువ కారం ఉండదు కాబట్టి నాకు తెలిసి అస్సలు సరిపోదు. కానీ కొంచెం నేను దీంట్లో ఇంకా కొన్ని యాడ్ చేస్తాను, అవి ఏంటో చూసేయండి మీరు, మీరు చూస్తే ఏంటనేసి అర్థమవుతుంది. సో అవైతే మనకు చికెన్ కూర కొంచెం ఫ్లేవర్ అనేది వేరేలా ఉంటుంది, బాగుంటుంది ఫ్లేవరు. ఇక్కడ ఇది ఇంకా ఇలా రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఇందులో కూడా కొన్ని నేను బిర్యానీ ఆకులు వేసాను. సో తాలింపులో వేయచ్చు, కానీ నేను ఫస్ట్ చికెన్ వేసాను కాబట్టి ఇలా వేస్తున్నాను. సో ఎలా వేసినా తేడా అయితే ఏముండదు. అంటే ఇందులో టేస్టింగ్ సాల్ట్ అవి అంటే సాజీరా ఉంటుంది కదా, అది వేసాను. అది వేసి బిర్యానీ ఆకులు, చిన్న చిన్న చెక్క లవంగాలు ఉంటుంది కదా, అది వేసాను అన్నమాట. ఇంకా రైస్ అయితే మంచిగా పొంగుతుంది, అంటే రైస్ రెడీ అవ్వడానికి వచ్చింది. ఇక్కడ పొద్దు పొద్దున్నే ఇంకా చెత్త ఎలా ఉంటుందంటే ఎక్కడిదక్కడే ఉంటుంది. ఇంకా అది మొత్తం సదరాలి అనేసి ఎవరు మా అంటే పొద్దుటే పూరి తినేసారు. సో ఇది అయ్యేసరికి వన్ థర్టీ అలా అయిపోయింది. సో అదన్నమాట. తినేసి ఇంకా పిల్లలు తెలుసు కదా, వాళ్ళు ఎక్కడైనా పెట్టేస్తారు, మనమే అన్నీ క్లీన్ చేస్తూ ఉండాల్సిందే ఎప్పటికైనా. సో చికెన్ అయితే మంచిగా రెడీ అవుతుంది. సో సంక్రాంతి సెలబ్రేషన్ మీరు ఏం ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఏంటనేసి అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే అరిసెలు, బూరెలు, గారెలు, జంతికలు అయితే ఏం చేయలేదు. ఇక మాకు ఆ రోజైతే మూవీకి వెళ్దామనేసి ప్లాన్లో ఉండి మూవీకి వెళ్ళడానికి టైం అయిపోయింది. ఇక మా సిస్టర్ వాళ్ళు వచ్చి ఇంకా లంచ్ చేసిన వీడియో ఇలాంటివి ఏం తీయలేదు, ఎందుకంటే వీడియోని అంటే నేను లంచ్ చేస్తున్నా, ఇంకా అంత ఛార్జింగ్ లేకుండా ఉంటే మొబైల్కి ఛార్జింగ్ పెట్టేసాను. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేయాలనేసి అయితే అల్లం అయితే మంచిగా గీకేస్తున్నాను. సో సెల సంక్రాంతి అంటేనే అందరూ బంధువులు, ఇంకా సంక్రాంతి రోజు మంచిగా పిండి వంటలు చాలా బాగా చేస్తారు. సో ఈ రోజుకైతే మేము అసలు ఊరికి వెళ్తే అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఈసారి ఇక ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సో నాకు తెలుసు అమ్మ వాళ్ళ దగ్గర నుండి అయితే ఎలాగైనా వస్తాయని అనుకుంటున్నాను, కానీ చూడాలి. ఈసారి మీరు రాలేదు ఏం తీసుకురామనేది అయితే అంటే మేము రాలేదని మా సిస్టర్ అలా అనేసింది, కానీ తప్పకుండా మా మమ్మీ అయితే పె పెడుతుంది, ఖచ్చితంగా పంపిస్తుంది. చూద్దాం, వస్తే ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ ఖచ్చితంగా వీడియో షార్ట్ వీడియో అన్నా చిన్నగా తీసి పెడతాను. సో ఈలోపు మ్యాక్సిమం వీలుంటే ఈరోజు మేము ఈవినింగ్ లోపు కనీసం చిన్నగా ఏమన్నా రెసిపీ చేసి చేయాలనుకుంటున్నాను, చేసి ఖచ్చితంగా పెడతాను. ఏదో మన ఇంట్లో ఏదో ఒక చిన్న రెసిపీ అయినా చేయాలి కదా అని చెప్తారు కదా, సో అలా అన్నమాట.
ఈ అల్లం గీకేటప్పుడు చాలా జాగ్రత్తగా గీకాలి. చిన్న మిస్టేక్ అయిందంటే మాత్రం అది గీకేది ఉంటుంది కదా, మన చేతికి కట్ అవుతుందన్నమాట. సో ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, చేతులు కట్ అవుతాయి. కిచెన్లో లేడీస్ చాలామంది చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే లేడీస్కి మాత్రమే తెలుసు. ఎందుకంటే కిచెన్లో ఎప్పుడు ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది మనకైతే. సో మొత్తానికైతే ఇలా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, రెడ్డిష్గా స్పైసీగా ఉంది. ఇంకా ఇందులో నేను ఒక ఆనియనే వేసాను, టమాటా వేయలేదు, ఇంకా ఏమీ వేయలేదు. సో అది ఎలా చేసి వేస్తాను అనేది మీరు చూడండి. ఎందుకంటే నార్మల్గా కట్ చేసి అయితే వేయను. ఆల్రెడీ ఇది మొత్తం ఫ్రై అంటే నార్మల్గా ఉడికిపోయినట్టే, సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయినట్టే. చాలా చాలా బాగుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే మంచిగా స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఈ రెసిపీ రైస్ అయితే చూడండి. సో చక్కగా రెడీ అయిపోయింది బాస్మతి రైస్. రైస్ దోశ బగారా రైస్ అయితే మంచిగా కరెక్ట్గా సరిపోయింది. కుక్కర్లో నేను ఫోర్ గ్లాసెస్ పెట్టినా కూడా మంచిగా సరిపోయింది అన్నమాట. ఇంకో విషయం అంటే ఈ రైస్లో నేను బగారా రైస్ మనకు బిర్యానీ మసాలా దొరుకుతుంది కదా, అదైతే వేసేసాను. బిర్యానీ రైస్ ఫస్ట్ టైము అది వేసి సెట్ చేశాను. అది వేసినాక ఫైనల్లో లాస్ట్ ఫైనల్లో వేయాలి మనం మసాలా అనేది. ఇంకా అది రెడీ అయిపోయింది. ఇంకా మా పాపకి ఇట్ట అన్నం వేసి అయితే వేసేసి ఇస్తున్నాను. అప్పటికి వన్ అయిపోయింది. మేమైతే కొంచెం లేటుగానే తిన్నాము, ఎందుకంటే ఇక మా సిస్టర్ వాళ్ళందరూ వచ్చినాక కలిసి తిందామనేసి అయితే నేను వెయిట్ చేశాను అన్నమాట. ఆలోపు మా వాళ్ళు తినేసి ఇక మా ఆయన అయితే తినేసి టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళారు. ఆయన కూడా ముందే తినేశారు. సో నేను ఇక్కడ నేను వేస్తున్నాను కదా, కర్రీ ఆల్మోస్ట్ అర అయిపోయింది. అసలు మీకు ఇంకో విషయం చెప్పలేదు, ఏంటంటే టమాటా పచ్చిమిర్చి అయితే మీరు ఇంతవరకు చూడలేదు కదా. సో టమాటా పచ్చిమిర్చి పేస్ట్ పేస్ట్ చేసేసి వేసాను అన్నమాట కొన్ని. సో అది వేస్తే పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. టమాటా పచ్చిమిర్చి వేసుకొని చికెన్ మసాలా గరం మసాలా వేసేసుకుంటే రెడీ అయిపోతుంది అన్నమాట. అది మీకు సో ఫాస్ట్ మోడ్లో పెట్టినందుకు రాలేదు, లేక తీయలేదు, ఐడియా లేదు. సో మొత్తానికైతే నేనైతే ఇక్కడ కొంచెం ఫ్రై చేశాను, చూస్తున్నారు కదా, కొంచెం ఫ్రై చేసేసి అలాగే మా ఆయన కోసం చారు కూడా పెట్టేశాను. చారు చారున చికెన్ ఫ్రై, మాకంటే ఫ్రై ఇష్టం కాబట్టి ఎక్కువ ఫ్రై చేశాను. ఇక్కడ చారు ఇష్టమైన వాళ్ళకి చారు వేసేసి అయితే మొత్తానికి ఇచ్చేసాను. నిజంగా టేస్ట్ ఆనియన్ ఉల్లిపాయ వేసుకుని తింటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంది. వీళ్ళిద్దరే తింటున్నారు ప్రజెంట్ అయితే. నేను ఇంకా వీడియోని మేము తినేటప్పుడు వీడియో తీయడం కుదరలేదు. సో టేస్ట్ ఎలా ఉందనేసి అడిగితే చాలా బాగుందంట టేస్ట్. రెస్టారెంట్లో కనుక తిన్నప్పుడు లేని టేస్ట్ ఇక్కడ బాగుంది, న్యాచురల్గా మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది అనేసి అయితే చెప్పారు. చూడండి డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. సో ఏదైనా మనకి అంటే టాపున స్కర్ట్ అన్నమాట. సో దాన్ని ఇలా ట్రై చేశాను, బయట తీసుకున్నది అయితే కాదు, బయట తీసుకున్నదంటే కాదంటే ఈ షర్ట్ బయట తీసుకున్నది కాదన్నమాట. సో ఇలా ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనేసి అయితే నేను ఇలా ట్రై చేశాను. సో నాకైతే బాగా నచ్చింది. సరే మరి మీకు ఎలా ఉందో ఏంటనేసి అయితే మర్చిపోకుండా కామెంట్ చేయండి. So thank you for watching. So friends, first time ఎవరు చూసినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ లై యాక్టివేట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. షేర్ లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది అంతే. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా కైట్ సంక్రాంతి అంటేనే కైట్స్ కాబట్టి మాకు ఎలాగైనా సంక్రాంతి రోజు ఒక్క పిక్ అనేది దిగాలనేసి తీసుకొని అలా ఎగరేస్తున్నాను. మనకు మాంజాలు కట్టి ఎగరేయడం అంతా నాకు రాదు అలా ఎగరేయడము. So movie time, bye friends, thank you for watching.